నమస్తే, welcome to star nine news.
Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలంలో దామరచర్ల గ్రామానికి చెందిన వ్యవసాయ కూలీలు రావికంపాడు గ్రామంలో పత్తి తీసేందుకు మంగళవారం ఉదయం ఆటోలో వెళుతుండగా చండ్రుగొండ గ్రామ శివారులోని లంకలవాగు బ్రిడ్జి వద్ద ఎదురుగా వెళుతున్న బైక్ ఒక్కసారిగా బ్రేక్ వేయడంతో వెనకే వెళుతున్న ఆటో ఒక్కసారిగా బైకుకు తగలకుండా పక్కకు తప్పించబోయి రోడ్డు పక్కనే ఉన్న వరి పొలాల్లో ఆటో బోల్తా కొట్టింది. దీంతో ఆటోలో ప్రయాణిస్తున్న కూలీలకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ప్రమాద విషయం తెలుసుకున్న స్థానికులు హుటాహుటిన చండ్రుగొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం కొత్తగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
కానీ ఇప్పుడు భయం.